Praise lord. బెల్షస్సరు పాపం చేయగా బెల్షస్సరు దేవుని మందిరంలోని పాత్రలలో మందు పోసుకొని తాగినప్పుడు దేవుని యొక్క చేతి రాత గోడ మీద లిఖింపబడింది. ఏమని అంటే మెనే మెనే టెకెల్ ఉఫార్సిస్ అని. మెనే అనగా దేవుడు నీ రాజ్య విషయంలో లెక్క చూచి దాన్ని ముగించాడు. టెకెల్ అనగా నిన్ను త్రాసులో పెట్టి చూడగా నీవు తక్కువగా కనపడ్డావు. ఫెరిస్ అనగా దేవుని రాజ్యాన్ని నీ దగ్గర నుండి తొలగించి నీ శత్రువులకు అప్పచెప్పాడు. బెల్షస్సరు పాపం చేసినప్పుడు దేవుడు తీర్పు తీర్చాడు. దేవుడు నిన్ను స్థిరపరిచాడా? దేవుడు నిన్ను పోషిస్తున్నాడా? దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడా? దేవుడు నిన్ను అభివృద్ధి పరిచాడా? అయితే నీలో రావాల్సింది కృతజ్ఞత బుద్ధి. కానీ నీలో పాపం ప్రవేశించినట్లయితే, నీలో అవిధేయత ప్రవేశించినట్లయితే దేవుడు నీ విషయంలో కూడా లెక్క చూడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, దేవుడు దీవించిన తర్వాత నీవు దేవునికి దగ్గరగా రావాలి. అంతేగాని దేవునికి దూరమై పాపాన్ని హృదయంలోనికి అడుగు పెట్టించినట్లయితే, ఈ శరీరం అనే దేవుని ఆలయాన్ని పాడు చేసినట్లయితే దేవుడు నీ విషయంలో కూడా లెక్క చూసి దాన్ని ముగించడానికి సిద్ధంగా ఉన్నాడు.